వ్యవసాయ సాంకేతికతతో తెలంగాణ రాష్ట్రంలో మరో విప్లవం రాబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతోంది. సేద్యంలో పెట్టుబడి ఖర్చులను తగ్గించి నాణ్యమైన ఉత్పత్తులను రాబట్టాలనే లక్ష్యంతో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటోంది. సాగుబాగు అనే ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా ప్రారంభించేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. దేశంలోనే మొదటిసారి పబ్లిక్ ప్రైవేటు కోఆపరేషన్ పద్ధతిలో వరల్డ్ ఎకానమిక్ ఫోరం పలు ప్రైవేటు కంపెనీలతో కలిసి ఈ పథకాన్ని రాష్ట్ర IT శాఖ రూపకల్పన చేసింది. ఇందులో సుమారు డెబ్బైకి పైగా ప్రభుత్వ, ప్రైవేటు రంగ స్థలాలు భాగం కానున్నాయి. వ్యవసాయంలో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి అధికారులు ఇప్పటికే ముప్పై రకాల కీలకమైన టెక్నాలజీలను ఎంపిక చేశారు. అందులో artificial intelligence, I O T, remote sensing, blockchain వంటి టెక్నాలజీలతో సాగు రంగానికి కొత్త సొగసులు అద్దనున్నారు. ఈ సాగుబాగు పథకాన్ని రానున్న యాసంగి సీజన్ నుంచి ఐదు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా రెండేళ్ల పాటు చేపట్టనున్నారు. వానాకాలంలో పత్తి, మిరప, పసుపు, యాసంగిలో వేరుశెనగ, శనగ పంటలపై పరిశోధన చేయనున్నారు. నల్గొండ, ఆదిలాబాద్ జిల్లాల్లో పత్తి, వేరుశెనగ, శనగపై నాగర్ కర్నూల్, పసుపు పంటపై జగిత్యాల, మిరపపై ప్రయోగానికి ఖమ్మం జిల్లాలను ఎంపిక చేశారు. ఐదు జిల్లాల్లోని వెయ్యి గ్రామాల్లో లక్ష మంది రైతులను ఈ పథకంలో భాగస్వాములను చేయనున్నారు. ఇందులో వందకు పైగా రైతు ఉత్పత్తిదారుల సంఘాలు, రైతు గ్రూపులు కూడా పాలు పంచుకుంటాయి. ఈ పథకం ద్వారా అసలు ఏం చేస్తారనేదే కదా మీ సందేహం, అక్కడికే వస్తున్నాం. దుక్కి దున్నడం దగ్గర నుంచి పంటను మార్కెట్లో విక్రయించటం వరకు ప్రతి దశలోనూ ఆధునిక సాంకేతికతను ఉపయోగించి పెట్టుబడి ఖర్చును తగ్గించటమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. మట్టి పరీక్ష, విత్తనం ఎంపిక, నారు సంరక్షణ, పంటపై దాడి చేసే చీడపీడలను ముందుగానే గుర్తించటం, ఎరువుల ఎంపిక, చీడపీడల నివారణ, ఆధునిక పనిముట్లు, వ్యవసాయ ఉత్పత్తులకు అదనపు విలువ జోడించటం, పంటను గిట్టుబాటు ధరకు అమ్ముకోవటం వంటి అంశాల్లో రైతులకు శిక్షణ ఇస్తారు. వ్యవసాయం ద్వారా పర్యావరణ పరిరక్షణ ఎలా చేయాలన్న దానిపైన దృష్టి సారించనున్నారు. పథకం బాగానే ఉంది. కానీ దీని అమలు ద్వారా రైతులకు ఎంతమేర ప్రయోజనం ఉంటుందో అది ఆచరణకు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.